Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 15వ తేదీ అక్టోబర్ నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో ఈరోజు జరిగిన అన్ని మార్కెట్ల టమోటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా అనంతపురం. ఇక్కడ అనంతపురంలో 100 రూపాయల నుంచి 330 రూపాయల వరకు అయితే ధరలు పలికాయి. ₹100 to ₹330. Kalikiri 70 రూపాయల నుంచి 250 రూపాయలు, ₹70 to ₹250. Hosur 100 రూపాయల నుంచి 350 రూపాయలు, ₹100 to ₹350. Palacode 100 రూపాయల నుంచి 300 రూపాయలు, ₹100 to ₹300. ఇంకా మదనపల్లి, కోలార్, కలకడ, వడ్డిపల్లి, చింతామణి తెలుసుకునే ముందు మన దగ్గర పూత రాలకుండా గ్రోత్కి, కాయ సైజుకి, షైనింగ్కి తక్షణ, నందక, భూవరం అనే ప్రొడక్ట్స్ అయితే లభిస్తాయి. మీరు దీన్ని ఏ పంటకైనా యూజ్ చేసుకోవచ్చు. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. మదనపల్లి 250 రూపాయల నుంచి 470 రూపాయలు, ₹250 to ₹470. Kolar 100 రూపాయల నుంచి 320 రూపాయలు, ₹100 to ₹320. Kalakada 100 రూపాయల నుంచి 300 రూపాయలు, ₹100 to ₹300. Vaddipalli 100 రూపాయల నుంచి 300 రూపాయలు, ₹100 to ₹300. Chintamani 150 రూపాయల నుంచి 340 రూపాయలు, ₹150 to ₹340. ఇది ఈరోజు జరిగిన అన్ని మార్కెట్ల టమోటా ధరలు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.